సర్వేశ్వర, నా హృదయ దర్పణం తొలగింపుము. సుఖదుఖాలను సమభావముతో భరింపగల మనోబలము నొసగుము. ప్రేమానురాగాలతో సేవలందించగల శక్తిని అందించుము. నిరుపేదలను తిరస్కరింపక, ధనానికుల ముందు మోకరిల్లక నిలుచు బలమునిమ్ముము. దైనందిన సమస్యల అతీతముగా మనోనిర్మలతను నొసగుము. నా హృదయ సర్వస్వము అనురాగముతో బలోపేతము చేయు మనోవాంఛ ప్రసాదించుము.
నెక్స్ట్ పతాక వందనం. డాక్టర్ రాజేశ్వర శర్మ గారు, retired principal, please come to the dais. పతాక వందనం.
మన జాతీయ పతాకానికి వందనం చేసి దాని పట్ల భక్తి విశ్వాసాలను వెల్లడి చేస్తున్నాము. ఉత్తమ పౌరుని బాధ్యతలను నిర్వర్తించటంలోనూ ప్రతి ఒక్కరూ ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద దాని ప్రతిష్ట ప్రాభవం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలతో లిఖించబడిన దాని పవిత్ర చరిత్ర మన దేశానికి ఘనకీర్తిని సాధించేందుకు మనకు ప్రోత్సాహ ప్రోద్బలాలను అందజేస్తుంది. మన జాతీయ పతాకము పట్ల అచంచలమైన విశ్వాసాన్ని ప్రకటిస్తూ అక్షరాల అదే మార్గాన నడుస్తామని, ప్రతి ఒక్కరము దాని ప్రభ వైభవాలను హితోదినము చేయటానికి అనువైన అవిరళ కృషి చేసి దేశ దేశాలలో సగర్వంగా సమున్నతంగా అది ఎగరేలా చూస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రపంచ శాంతి ఆకాంక్షిస్తూ చిన్న ప్రతిజ్ఞ చేద్దామండి. అందరూ చేతులు ఇలా పెడితే, ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతికి సహకరిస్తానని, ఎవరి శాంతిని భంగపరచనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. 1 minute silence for world peace. ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
Thank you sir, thank you very much.
సభాయ నమః. ముఖ్యంగా ఈ లయన్స్ క్లబ్ మైక్ పెద్దదే సార్, వాయిస్ బాగానే వినిపిస్తుంది సార్, బాగానే. ఒక సేవా దృక్పథంగా ఎన్నో సంవత్సరాల క్రితం స్టార్ట్ చేయడం జరిగింది. మొన్న ఈ మధ్య మేము ముంబై టూర్ వెళ్ళినప్పుడు అక్కడ మ్యూజియంలో చూశాను, మన లయన్స్ melvin jones గారి యొక్క మైనపు విగ్రహాన్ని చూశాను. ఫోటోలు కూడా దిగాం, చాలా బాగుంది. అలాగే మెర్లిన్ జోన్స్ ఫెలోషిప్లు కూడా ఉన్నప్పుడు ఇవన్నీ నేను ఫస్ట్లో నాకు తెలిసేది కాదు. కొల్లూరు గారి సహకారంతో మాది 25 సంవత్సరాల అనుబంధం. నేను సహృదయ సాహితీ కాకినాడలో సెక్రటరీగా ఉన్నప్పటి నుంచి అప్పుడు ఆయన సాహితీ కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు, సేవా కార్యక్రమాలు ఎక్స్రే చేస్తూ ఉండేవాళ్ళు. వాటికి అటెండ్ అయ్యి అలా పరిచయము ఇక్కడ విజయవాడలో కలిసి మళ్ళీ ఈ లయన్స్ క్లబ్లోను ఎక్స్రేలోను ఇలాగే నడుస్తూ ఉంది. ఈ లయన్స్ క్లబ్లో దాదాపు 7 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ నడుస్తూ ఉండగా మొన్నగా సారు ప్రెసిడెంట్గా తీసుకోమన్నారు. నేను ఈ డాక్టర్గా నేను వైద్య వృత్తిలో ఉండటం వల్ల న్యాయం చేయలేమోనేమో అంటే, లేదు మీరు చేయగలుగుతారు, మేము ముందు నడిపిస్తాము, మీకేం భయం లేదు రండి అన్నారు. సరే, అలాగే మా స్నేహితుడు జలా చంద్రరావు సహకారంతోనూ కొల్లూరు గారి సహకారంతోనూ ఈ సంవత్సరం మరి ప్రెసిడెంట్గా ఇది స్వీకరించి కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం మన క్లబ్ తరఫున ఒక గీతాంజలి అనే ఒక కొత్త క్లబ్ను మనం ఇవ్వగలిగాం. అంజలి నుంచి గీతాంజలి అనే కొత్త క్లబ్ను ఇవ్వగలిగాము. అట్లాగే మనం ఒక mjfగా ఇంతకుముందు ఉన్న మేము pmjfగా కూడా ఒకటి అవ్వడం జరిగింది. అలాగే మన లయన్స్ క్లబ్ అంజలి ఎక్స్రే సహకారంతో గీతాంజలి దుర్గాతేజ క్లబ్ల ఆధ్వర్యంలో మనం దాదాపు 100 మందికి వివిధ రంగాల్లో సేవలు చేసిన వాళ్ళకి, మరి మహిళలకి ఇలాగా మదర్ తెరిసా అవార్డు అని ఒకసారి ఒక సభ మనం నిర్వహించడం జరిగింది. ప్రముఖుల్ని పిలిచాము. అలాగే బ్రహ్మానందం గారిని ఇలాంటి వాళ్ళందరిని కూడా పిలవడం జరిగింది. తర్వాత భారత మహిళా శిరోమణి అవార్డులు అని చెప్పి ఒక 30 మంది మహిళలకి అవార్డులు ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మనకి హేమచంద్ర గారు ఇలాగా సినీ ప్రముఖులు వచ్చారు. మన మల్లాది విష్ణు గారు ఇలాగ లోకల్గా మన రాజకీయవేత్తలతో సమక్షంలో వాళ్ళకి అవార్డులు అందించడం జరిగింది. అలాగే అబ్దుల్ కలాం అవార్డు మన కాదంబరి కిరణ్ గారి సమక్షంలో వాళ్ళ అబ్దుల్ కలాం అవార్డులు కూడా అందించడం జరిగింది. అది ఒక 30 మందికి అవార్డులు అందించడం జరిగింది. ఇలాగా మజ్జిగ పంపిణీ, వేసవిలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు కూడా మా క్లబ్ తరపు, అంజలి క్లబ్ తరపునే కాకుండా మన అంజలి క్లబ్ సెక్రటరీ బ్రహ్మదేశం వసంత్ కుమార్ గారు వార క్లబ్ తరపు నుంచి కూడా పోటాపోటీగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దాదాపు 60 రోజులు కంటిన్యూగా చేయడం జరిగింది. ఇంకా ఇవి కాకోకుండా అన్నదాన కార్యక్రమాలు చాలా అనాథాశ్రమాల్లో 300 రోజుల 300 రోజులు బ్రహ్మదేశం వసంత కుమార్ గారు వాళ్ళు 300 రోజులు జరిపారు. మన సెక్రటరీ, అలాగే రాము గారు, అలాగే ఏడుకొండల గారు, ముగ్గురు ఒక టీముగా తయారయ్యి అద్భుతంగా చేశారు. అలాగే అన్నదానాలు ఎన్నో రకాలైన అనాథాశ్రమాలకు ప్రతిరోజు అన్నదానం అందేటట్లుగా టిఫిన్ నుంచి మధ్యాహ్నం భోజనం నుంచి రాత్రి డిన్నర్ వరకు వాళ్ళకి ప్రతిదీ అందేటట్టుగా మరి దాతల నుంచి సహకారం తీసుకుని అది కూడా నిర్విఘ్నంగా చేస్తూ ఉంటున్నాము. ఇవి కాకుండా గన్నవరంలో అనాథాశ్రమం, అలాగే నూజివీడులో పిల్లలకి అనాథాశ్రమంలో కూడా నోట్ బుక్స్ అని, వాళ్ళ పుస్తకాలని, ఇలాంటివన్నీ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసే అదృష్టము లయన్స్ క్లబ్ అంజలిగా ప్రెసిడెంట్గా నా ఆధ్వర్యంలో వచ్చినందుకు ఇదంతా నేను కూడా సంతోషిస్తున్నాను. ఇది ఈ క్లబ్బు మనకి గీతాంజలి క్లబ్ నుంచి కూడా రాము గారు అలాగే వాళ్ళ టీము కూడా చాలా చక్కగా కృషి చేశారు. ఎప్పటికప్పుడు మనం మంత్లీ మీటింగులు పెట్టుకోవడం, అలాగే పైన డ్యూస్ ఇంటర్నేషనల్ క్లబ్లకు డ్యూసులు ఇవ్వడం, వాళ్ళు అడిగినట్లుగా ఈ సంవత్సరం 1300 రూపాయలు, $1300 LCIFకి డొనేషన్లుగా ఇవ్వడం, ఇవన్నీ కూడా మన క్లబ్స్ నుంచి చేయడం జరిగింది. అది మరి ఈ సంవత్సరం నా మీద నమ్మకంతో నెక్స్ట్ జెడ్సీగా కూడా మరి నిలబడమని ఆహ్వానించారు. అలాగే మన దివీస్ క్లబ్, అవనిగడ్డ క్లబ్ కూడా మన జెర్సీగా నా క్లబ్లో ఇటు మిక్స్ అవ్వడానికి వాళ్ళు అంగీకరించారు. అలాగే దుర్గా తేజ క్లబ్లో జాయిన్ అవ్వడానికి వేరే క్లబ్ల యొక్క ప్రెసిడెంట్లు, సెక్రటరీల యొక్క వైపులు మన దుర్గా తేజ క్లబ్లో మెంబర్స్గా జాయిన్ అవ్వడానికి అంగీకరించారు. అది ఇదన్నీ కూడా చాలా సంతోషకరమైన కార్యక్రమాలు. అలాగే మా సోదరి భవానీ గారు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు సంవత్సరం చేయడమే కాకుండా సెకండ్ బెస్ట్గా కూడా దీంట్లో మనకి రావడం అనేది మనకి గర్వకారణం. అలాగే సురేంద్ర బాబు గారు కూడా అద్భుతంగా తన హయాంలో మంచి ప్రోగ్రాం చేశారు, మనతో చేయించారు, ముందుకు నడిపించారు. వారు కూడా మరి ఈ సంవత్సరం అద్భుతంగా చేశారు. వారందరినీ పిలిచి ఒక రకంగా మనం వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకోవడం అనే సందర్భంగా ఈరోజు అంతా ఇక్కడ మనం గ్యాదర్ అవ్వడం జరిగింది. ఆదివారం అయినప్పుడు కూడా అందరూ సభ్యులందరూ వచ్చినందుకు సంతోషం.
ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ కూడా మనం మరింత ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను. మనకు ఎప్పుడు ముందుండి నడిపించే ఒక బలం, కొండంత అండ మన కొల్లూరి గారు మనకు ఉన్నారు కాబట్టి మరిన్ని మంచి ప్రోగ్రామ్స్ మనం ప్లాన్ చేసుకుని మరి ముందుకు వెళ్దామని ఆశిస్తున్నాను. ఈ సంవత్సరం అనుకోకుండా మా మిస్సెస్కి, నా శ్రీమతికి దుర్గా తేజ ప్రెసిడెంట్గా కూడా మరి మీ అందరూ బాధ్యత ఈ సంవత్సరం మాకు డబల్ అయింది. ఇటు జోన్ చైర్మన్గా, తనేం ప్రెసిడెంట్గా మరి బాధ్యతలు డబల్ అయినాయి. సరే, ఈ బాధ్యతలు మోయడానికి అక్కడ హాస్పిటల్లో నాకు రోజుకు 300 మంది పేషెంట్ని చూడటానికి ఇబ్బంది లేకుండా చేస్తుంది తను, నా పక్కనే ఉండి. అలాగే ఆవిడ సహకారంతోనూ మీ సహకారంతోనూ మరి పెద్దలైన గోపీనాథ్ గారు లాంటి పెద్దవారి సమక్షంలోనూ ఇలాగా ముందుకెళ్ళి మంచి కార్యక్రమాలు చేసి మరింత ఆత్మ సంతృప్తిని, మనశ్శాంతిని, సంతోషాన్ని మూటగట్టుకుంటామని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
Thank you. వాళ్ళు ఉంటారు, కానీ is a gynecologist, physician, laparoscopic surgeon and fertility specialist. నిజంగా సంతానం లేని తల్లిదండ్రులకు ఎక్కడి నుంచో కర్ణాటక, తమిళనాడు, ఇతర స్టేట్ల నుంచి కూడా రోజు 500 మంది పేషెంట్లకి ఆయన టెస్ట్ చేసి సంతాన ప్రాప్తి కలిగిస్తున్నారంటే is a great person. Please big hand to our president Sudhakar Babu గారి నాయకత్వంలో మరి ఈ సంవత్సరం మేమంతా కూడా చాలా చక్కగా అంజలి క్లబ్ తరపున, దుర్గాతేజ క్లబ్ తరపున, గీతాంజలి తరపున చాలా మంచి యాక్టివిటీస్ చేశామని తెలియజేస్తూ ఆయనకి టీం మరి ఏడుకొండల గారు సెక్రటరీగా, వసంత కుమార్ గారు నిలవండి, ఏడుకొండల గారు సెక్రటరీగా, వసంత కుమార్ గారు మరి ఆయన ట్రెజరర్గా ఆయనకు సహకరిస్తూ ఈ సంవత్సరం చాలా మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్ళడానికి సహకరించారు. వారికి ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మండా రాము గారు, we started new club in this year. ఆయన అధ్యక్షతన కొత్త క్లబ్ అంజలి నుంచి గీతాంజలి అనే క్లబ్ పెట్టడం జరిగింది. ఆ గీతాంజలి క్లబ్ కు ప్రెసిడెంట్ గా రాము గారు చాలా is a dynamic person, is medical field, ఆయన కూడా మెడికల్ ఫీల్డ్ అండి. ఆయన అధ్యక్షతన మరి ఈ మా క్లబ్ తోటి కలిపి ఈ సంవత్సరం కొత్త క్లబ్ కాబట్టి మరి ఆయన కూడా చక్కగా సహకరిస్తున్నారు. ఆయనకి మరి ఇంకా ఆయన టీం కూడా చాలా చక్కగా సర్వేశ్వరరావు కానీ, పేరూరు వెంకటేశ్వరరావు కానీ, వాళ్ళ పేరూరు వెంకటేశ్వరరావు కానీ వాళ్ళంతా కూడా సహకరిస్తున్నందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ దుర్గాతేజకి న్యూలీ ఎలక్టెడ్ ప్రెసిడెంట్ ఇందాక చెప్పారు డాక్టర్ గారి యొక్క మిస్సెస్ డాక్టర్ దుర్గా పావన్ గారు, వారు మరి రేపు వచ్చే లయన్స్ ఇయర్ 224-25 సంవత్సరానికి దుర్గాతేజకి అధ్యక్షురాలుగా వారు మొన్న ఎంపిక జరిగింది. వారికి ఒకసారి కరతాళ ధ్వనిగా అభినందనలు తెలియజేద్దాం.
మిగిలిన వారందరూ మాట్లాడటానికి ముందుగా today's specialist, today's chief guest and our mentor, మా అంజలి గీతాంజలి దుర్గాతేజ క్లబ్లకు పెద్ద దిక్కుగా వ్యవహరిస్తూ లయనిజంలో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి మరి మీకు అందరికీ తెలుసు గోపీనాథ్ గారు. ఒకసారి గోపీనాథ్ గారికి మనం అందరం కరతాళ ధ్వని ద్వారా అభినందనలు తెలియజేద్దాం. నేను ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వారు చేయబోయే జెడ్సీ పోస్ట్, ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు నేను జోన్ చైర్పర్సన్గా నాకు అవకాశం ఇచ్చారు. అది కాకుండా నన్ను ఎప్పుడు మనకి ప్రోత్సహిస్తూ మన లాస్ట్ టైం కూడా మా క్లబ్లో 3 క్లబ్లు ఇన్స్టిట్యూషన్ ఫంక్షన్ ఈస్ట్ క్లబ్లో పెట్టుకున్నప్పుడు కూడా ఆయన యొక్క సహకారంతో ఆయన గైడెన్స్ is a నిజంగా మన లయనిజంలో ఉన్నటువంటి విషయాలు, సిద్ధాంతాలు, లయనిజం మొత్తం ఆయన అవకాశం పట్టినటువంటి వ్యక్తి. Is a moving encyclopedia in Lionism. ఒక్కసారి కర్తవ్య ద్వారా వారికి అభినందనలు తెలియజేద్దాం. మరి జనరల్గా ఈ కార్యక్రమానికి మనం ఆయన్ని అతిథిగా పిలిచాం. వారు వేరే కార్యక్రమానికి కూడా వెళ్ళవలసి ఉన్నా సరే మన మీద ఉన్నటువంటి అభిమానంతో వారు రావడం జరిగింది. మిగిలిన వారందరూ మాట్లాడే ముందుగా మనం ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Thank you.
International director నేను పాత్రెడ్డి గారు ఓ చెప్తుంటారు కబుర్లు. డైలీ అన్నదానం చేస్తాను నేను, డైలీ అన్నదానం. ఇది లయనిజం, ఇది లయనిజం. నేను అప్పుడు గర్వం ఫీల్ అవుతుంది, నేను తలదించుకుంటాను. ఎక్క ఇప్పుడు ఆయన పెద్ద కోటీశ్వరుడు కాదండి, ఆయన పెద్ద కోటీశ్వరుడు కాదు, కానీ మోటివేట్ చేసి ఇదని చెప్పి అనేక మంది దగ్గర మరి నిలవడం వీళ్ళకి లయనిజం పట్ల వీళ్ళు పోస్టులు అక్కర్లే, వీళ్ళకి వీళ్ళకి ఎవరిని పోవడక్కర్లే. వీళ్ళు ఇప్పుడే దాదాపు 10 లక్షల రూపాయలు మన హాల్కి ఇచ్చారు, కమ్యూనిటీ హాల్కి. అటువంటి మరి ఏం చూసి ఇచ్చారో ఏమిటో నాకు తెలియదు. మరి వాళ్ళ డ్యూటీ ఉంటే వాళ్ళే బతికిచ్చేది లైన్ దాన్ని.
రోటరీలో 15 ఏళ్ళ నుంచి ఉన్నాం. లయన్స్ క్లబ్లో జీఎంఐ చేరాం.
చూసారు, రోటరీలో ఉంది ఆవిడ, లైన్లో చేరింది.
ఇద్దరం రొటేరియన్స్.
మన ఇప్పుడు అందువల్ల రిక్వెస్ట్ చేసిన మాది కూడా ఐ హాస్పిటల్ ఒక్కసారి రండి అమ్మా, చూడండి, మీడియా సర్వీస్ కూడా ఒక్కసారి యాజ్ ఏ ఇండివిజువల్ క్లబ్గా విజయవాడ ఈస్ట్గా మీరు పిలుస్తాను నేను, తప్పకుండా రండి. మా టెక్నాలజీ దగ్గర ఫోన్ చేసి మాట్లాడతాను మీతో.
శ్రీహరిరావు గారు 40 ఇయర్స్ నుంచి ఉన్నారంట. మరి మాకు మమ్మల్ని ఎప్పుడు చేరమని అడగలేదంట.
Very good, very good, very good. అట్లా శ్రీరెడ్డి గారు వాళ్ళ మరి ఒక 10 మంది లైన్లో నేను గుర్తిస్తాను చాలా మంది. మరి ఏముందని ఏం ఆశించేస్తున్నాడు ఈయన? ఏం ఆశించేస్తున్నారు? ఏం ఆశించి ఆవిడ చేస్తుంది, ఏమైతే మనం చేస్తున్నాం. అట్లాగే ఇటువంటి మంచి వ్యక్తులు లైనిజం ఉన్నాడు, లయనిజం గర్వపడుతుంది మిమ్మల్ని చూసి. Thank you very much.
బాబు గారు.
కాకపోతే ఏంటంటే ఆ మూడు జోన్లో కూడా కొన్ని కొన్ని క్లబ్లు బాగా మంచి మంచి కార్యక్రమాలు చేసినాయి. దాంట్లో మన ఈ దుర్గాభవాని గారు జోన్ చైర్మన్గా సారథ్యం వహించే మన దుర్గా తేజ కానివ్వండి, మరి అంజలి కానివ్వండి, మరి కొత్తగా వచ్చిన గీతాంజలి కానీ, వీళ్ళు కూడా one of the best clubs అండి. అంటే నా రీజియన్లో చేసిన క్లబ్స్ అన్ని కూడా. సో అట్లాగే మీరు భవిష్యత్తులో కూడా రాబోయే గవర్నర్షిప్లో కానివ్వండి, అలాగే మీ క్లబ్ నుంచి వచ్చిన జోన్ చైర్మన్ గారు కానివ్వండి, అలాగే మీకు ఇచ్చిన ఆర్సీ గారికి కానీ చక్కటి సహాయ సహకారాలు అందించి మీ పేరుని ఇలాగే చిరస్థాయిగా నిలబెట్టుకుంటారని, ఎవరు వచ్చినా గవర్నర్గా వచ్చినా, ఎవరు రీజియన్ చైర్మన్గా వచ్చినా, ఎవరు జోన్ చైర్మన్గా వచ్చినా కూడా మీరు ఇంకా ఇంకా కార్యక్రమాలు, బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసి నెంబర్ 1గా నిలబడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Special thanks to Kolluri గారు, లయన్ కనకవల్లి గారు. ఇందాక నేను చాలా లక్కీ అన్నారు. మా మూడు క్లబ్బులకి ఆయన ఉండడం మాకు నిజంగానే అదృష్టం. Thank you అండి, thank you so much.
కార్యక్రమాల్లో మరి ఇన్వాల్వ్ అయ్యింది. ఆదివారం సెలవు తీసుకుని చక్కగా ఇంటి దగ్గర ఉందాము, హాయిగా ప్రశాంతంగా అనుకుంటారు. అలాంటి ఆదివారం రోజు కూడా ఈ ప్రోగ్రాం పెట్టి మరి ఈరోజు అందరూ రప్పించడం జరిగింది. కానీ అందరూ శ్రమ అనుకోకుండా సంతోషంగా ఏదో నలుగురు స్నేహితులు కలవడానికి వచ్చినట్లుగా వచ్చి ఈ సభని విజయవంతం చేశారు. అలాగే ఈ గుడ్ will ఈ విజిట్కి మన ఆర్సీ గారు, జెడ్సీ గారు వారు కూడా మేము అడిగిన వెంటనే కాదనుకోకుండా వాళ్ళకి ఎన్ని పనులున్నా కూడా తీర్చి చేసుకుని వెంటనే వచ్చి మన సభను విజయవంతం చేయడానికి హెల్ప్ చేశారు. మన సభ్యులందరినీ కలిసి వాళ్ళ యొక్క మెసేజ్ని కూడా అందించారు. వారికి అభినందనలు. అలాగే సేవా దృక్పథంతో మరి కొత్తగా ఈ లైన్స్ దాంట్లో చేరి వారి యొక్క సేవా దృక్పథాన్ని తెలియజేయడానికి ముందుకొచ్చి చెప్పారు. ఝాన్సీ గారు కానీ, ఈ యొక్క లలిత గారు దంపతులు కానీ, నాగభూషణం గారు కానీ, వీళ్ళందరూ కూడా, అలాగే గోపీనాథ్ గారు కూడా పాస్ట్ గవర్నర్గా వారు కూడా వచ్చి వారి యొక్క ప్రేమని మన క్లబ్స్ మీద, మన మీద ఉన్న వారి ప్రేమని చక్కగా చూపించారు. అలాగే మంచి సందేశం కూడా అందించారు. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే బాగుంటుంది అనే విషయాన్ని కూడా ఆయన తెలియజేశారు. అలాగే వాకర్స్ గవర్నర్ గారు రామలింగరాజు గారు కూడా వచ్చారు మన మీద ప్రేమతో. అందుకే మనం కూడా మన సభ సభ్యులుగా నేను ఆల్రెడీ mjf అయ్యాను, కాకపోతే సిల్వర్ డోనర్ కూడా అయితే బాగుంటుంది, వారు కూడా వచ్చారు. కాబట్టి మనం ఒకరికొకరు తోడుగా సేవా కార్యక్రమాల్లో మరి ముందుకు వెళ్దామని ఒక సందేశాన్ని అందించడం కోసం ఇలా చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ సభకి మీరు అందరూ ఇంతసేపు ఓపికగా ఉండి మరి ఇది విజయవంతం అవడానికి కృషి చేసినందుకు చాలా ధన్యవాదాలు.
మా క్లబ్లు లయంజలి కానీ, గీతాంజలి కానీ, మరి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, కోశాధికారులు, అలాగే Durga Teja ever green madam Kanakavalli గారు స్టార్ట్ చేసి ఇవాళ బల్లా బాబాయ్ గారికి కొల్లూరి గారి దంపతులను ఆదర్శంగా తీసుకుని మా ఆవిడని లాగాను నేను. చూడు కొల్లూరి గారికి ఎలా ఆవిడ కోఆపరేటివ్గా ఉంటున్నారో చక్కగా ప్రతి విషయంలోనూ అక్కడ ఉంటే ఇంకా ఆయన ఎప్పుడు వస్తారు, ఎంతసేపు అవుతుంది, ఇంకా వీరికి వస్తున్నారా రావట్లేదు అనే ఫోన్ ఉండవు మాకు అనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా చక్కగా సరదాగా అందరితో కలిసినట్టు ఉంటుంది, అందరూ పరిచయాలు. రేపు పొద్దున్నే ఫోన్ ఉన్నప్పుడు నేను బాత్రూంలో ఉన్న ఫోన్ ఎత్తే ఎవరు మీరు అనుకోకుండా ఉంటారు. ఓ భవానీ గారు మీరా, బాగున్నారండి, బాగున్నారా అనుకుంటా ఉంటారు. అలాగా. సో ఏది ఏమైనా ఈ సమయం చక్కగా జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా మాకు సహకరించారు రాము గారు కానీ, మా ట్రెజరర్ గారు కానీ, మరి ఏడుకొండల గారు, బ్రహ్మదేవ్ వసంత్ కుమార్ గారు, వీళ్ళందరూ చాలా చక్కగా మాకు సహకరించారు. అలాగే గీతాంజలి క్లబ్ అప్పటి నుంచి కూడా సర్వేశ్వరరావు గారు గారు గ్రైండర్లు, కుట్టు మిషన్లు, సైకిళ్ళు ఇవన్నీ మనం ఇచ్చాం. ఇట్లా ఈ సంవత్సరం అంతా చాలా సంతోషంగా జరిగింది. ఇంతకన్నా ఇంకా మరింత సంతోషంతో మరింత సేవా కార్యక్రమాలతో ముందుకెళ్దామని, అలాగే కొల్లూరు గారి ఆధ్వర్యంలో మనందరం ముందుకు నడుద్దామని, మనకు బిగ్ బాస్ లాగా కొల్లూరు గారు మనకు గైడ్ చేస్తారు. ఎక్కడ మర్చిపోయాం, ఎక్కడ ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అన్ని గైడ్ చేస్తారు. చక్కగా ఆయన ఆధ్వర్యంలో ఇలాగే మనం అందరం ముందుకు నడుద్దామని ఆశిస్తూ ఆ భగవంతుడు, ఆ సర్వేశ్వరుడు మనకి అమరత్వమైన శక్తిని అందించాలని, శంకర్ బోలా శంకరుడు మన శక్తిని అందించాలని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you very much.
తవ శుభ నామే జాహే, తవ శుభాశిష గాజే, తవ జయ గాథా. జనగణ మంగళాధినాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.